టైం అయితే ఫైవ్ ఓ క్లాక్ అవుతుందండి. జస్ట్ ఇప్పుడే హైదరాబాద్ అయితే రీచ్ అయిపోయాము. మా ఇంటికైతే వచ్చేసాను.
హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇది నిన్న వ్లాగ్కి కంటిన్యూషన్ అనమాట. అయితే నిన్న వ్లాగ్ బాగా లాంగ్ అయిపోతుంది అనేసి కంప్లీట్గా పెట్టలేదు అని చెప్పాను కదండి. నేను ఊరు నుంచి వచ్చిన తర్వాత ఇంట్లో ఏమేం పనులు చేసుకున్నాను అన్నది ఈ వ్లాగ్లో అయితే మీకు కంటిన్యూషన్ అయితే చూపిస్తానండి. నేను హైదరాబాద్ వచ్చేసరికి మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్ అయ్యిందని చెప్పాను కదా. వచ్చిన తర్వాత అమ్మ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాల్సినవి ఇచ్చింది కదండి, వాటన్నిటిని నేను ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. అంటే ఆవళ్ళు, చేపల ఫ్రై, చేపల కూర, పచ్చి రొయ్యలు, పెరుగు, ఇలాగ అమ్మ కొన్ని ఇచ్చిందండి ఐటమ్స్. వాటిని అయితే నేను ఫ్రిడ్జ్లో పెట్టేశాను. వాటన్నిటిని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుని ఇంకా తర్వాతవి సర తర్వాత సర్దుకుందాము అనేసి అలా వదిలేసి ఇంకా నేను ఫైవ్ థర్టీ కల్లా పడుకున్నాం అనమాట. ఎందుకంటే ట్రైన్లో పిల్లల్ని వేసుకుని పడుకోవడం కదా, అంత ప్లేస్ అవి సరిపోదు కదండి. సో మేము ఫైవ్ థర్టీకి పడుకుని మళ్ళీ టెన్ ఓ క్లాక్ ఆ టైంకి అయితే లేచి బ్రష్ అవి చేసుకుని ఫేస్ వాష్ అవి చేసుకున్నాము. తర్వాత అయితే ఇంకా నేను ఇంట్లో చేయాల్సింది చాలా పని ఉందండి. సో ఆ పని చేయడానికి ముందు కడుపు నిండా తింటే కానీ నేను ఆ పని అంతా ఎనర్జీగా చేయలేను కాబట్టి ఇంకా టిఫిన్ చేసుకునే పని లేదు కదండి. అమ్మ ఆవళ్ళు ఇచ్చింది కదా, సో ఒక్కొక్క రెండు రెండు ఆవల కాడికైతే మేమందరము తినేసామన్నమాట. తర్వాత అయితే ఇంకా నేను స్నానం చేయలేదు ఏంటని అడగకండి, ఎందుకంటే నేను చేయాల్సింది చాలా పని ఉంది. బయట చూసారా ఎంత చిరాకు అయిపోయిందో. మాకు వర్షం వచ్చిందనుకోండి పైనుంచి నీళ్లు కారుకుంటా వస్తాయి. అందరికీ ఫ్లోర్ బాగానే ఉంటుంది కానీ ఇంకోండి మాకు మాత్రం ఈ ఈ గుమ్మం దగ్గరకు వచ్చి నీళ్లు నిలిచిపోతాయి అనమాట. మరి ఎన్ని రోజులు పడిందో వర్షం నాకైతే తెలియదు, కానీ నేను వచ్చేసరికి అందరు ఇదే వేలో నడుస్తూ ఉంటారు కదండి, చాలా మచ్చ మచ్చల కింద అయిపోయింది. సో అందుకనేసి ఫస్ట్ అయితే నేను ఇది క్లీన్ చేసుకుంటున్నాను అనమాట. నేను స్టవ్ పైన వేడి నీళ్ళు పెట్టేసుకుని ఇంకా బయట అయితే ఇదంతా ఫ్లోరు క్లీన్ చేసుకుంటున్నానండి. అయితే ఎక్కువ నీళ్ళతో క్లీన్ చేయలేదు, ఎందుకంటే నేను ఇలా క్లీన్ చేసినప్పుడు ఈ నీళ్ళన్నీ వెళ్ళి కింద గుమ్మంలో వాళ్ళకి ఆగిపోతాయి అనమాట. వాళ్ళు అక్కడ ముగ్గవి వేసుకుంటారు కదండి, సో వాళ్ళకి వెళ్ళిపోతాయి అనేసి నేను కరెక్ట్గా నాలుగు మగ్గులు వాటర్ మాత్రమే తీసుకుని దాంతోనే క్లీన్ చేసుకున్నానండి. క్లీన్ చేసుకుని ముగ్గు వేసుకున్నానే కానీ అటు ఇటు నడుస్తూనే ఉంటారు కదా, దట్టు పిల్లలు ఇంట్లోనే ఉన్నారేమో సండే కదా, ఇంక ఇది మొత్తాన్ని వాళ్ళు చిరాకు చేసేసారన్నమాట నడిచేసి చెప్పులతోటి, మళ్ళీ ఎలా పడితే అలా అయిపోయిందండి. ఇంకా నేనైతే బయటంతా క్లీన్ చేసుకున్నాక అప్పుడైతే తలస్నానం చేశానండి. తలస్నానం చేసి ఇంకా నేనైతే మిగతా పనులు పూర్తి చేసుకోవాలి. అయితే తలంతా బాగా తడిగా ఉంది, క్లైమేట్ కూడా బాగా చల్లగా ఉంది కదా, హెయిర్ డ్రైయర్ పెట్టుకుందాం అనేసి నేనైతే అగారో వాళ్ళ వాల్యూమినైజర్ హెయిర్ డ్రైయర్ని అయితే యూజ్ చేస్తున్నాను. దీంట్లో మనకి త్రీ స్పీడ్ సెట్టింగ్స్ అయితే ఉంటాయండి. హెయిర్ డ్రైయర్ని యూజ్ చేసేటప్పుడు ఖచ్చితంగా హీట్ ప్రొటెక్షన్ స్ప్రే అయితే యూజ్ చేయాలి భవాని అనేసి చాలామంది చెప్పారండి. సో అందుకనేసి నేను హీట్ ప్రొటెక్షన్ స్ప్రే అయితే యూజ్ చేశాను. ఇలా కొద్దిసేపు పెట్టుకోగానే జుట్టు అయితే మాత్రము చక్కగా డ్రై అయిపోయింది.
ఇంకా షాను మను వాళ్ళు ఫ్రెష్ అవ్వలేదు, వాళ్ళకి ఇంకా తనిష్క వాళ్ళు ఉన్నారు కదండి, తనిష్క బన్నీ వీళ్ళంతా వచ్చేసరికి ఇంకా వాళ్ళతో ఆడుకుంటున్నారు అనమాట. ఫస్ట్ అయితే ఇంకా నేను మిగతా పనంతా చేసుకోవాలి కదా అనేసి నేనైతే ఫ్రెష్ అయిపోయాను అనమాట. ఇంకోండి తల అయితే డ్రై అయిపోయింది మ్యాక్సిమం. ఇంకా నేను ఇలాగ క్లిప్ అయితే పెట్టుకున్నాను. ఇంకా నాకు తడి తల మీద జడ వేసేసాను అనుకోండి తలనొప్పి కూడా వచ్చేస్తుంది అనమాట. ఈ కిందంతా డ్రై అయిపోయింది. ఇంకా నేనైతే ఇలాగా క్లిప్ అయితే పెట్టేసుకుని కొంచెం ఫేస్కి అయితే డే క్రీమ్ అయితే రాసుకుంటున్నానండి. ఇంకా ఫేషియల్ రోలర్ అయితే ఇంక ఇప్పుడు యూజ్ చేయట్లేదు, ఎందుకంటే ఇంకా ఇంట్లో ఇల్లంతా శుభ్రం చేసుకోవాల్సింది చాలా పని ఉంది కాబట్టి నేను నైట్ టైం యూజ్ చేద్దామనేసి ఇంకా ఫేషియల్ రోలర్ అయితే ఉపయోగించలేదు. నేను డేలో ఏదో ఒక్క టైంలో మాత్రం ఫేషియల్ రోలర్ ఉపయోగిస్తున్నాను. నా స్కిన్లో మంచి చేంజ్ అయితే వస్తుందండి, అది నాకు చాలా హ్యాపీనెస్ ఇస్తుంది అనమాట. తర్వాత చాలామంది అడుగుతున్నారు మొన్నటి నుంచి, నేను వైజాగ్ వెళ్ళి రావడం వల్ల నాకు ఈ మధ్యలో వీడియోస్ అన్నీ చాలా ఎడిటింగ్ లేట్ అయిపోతున్నాయండి. కోల్కతా ఇన్సిడెంట్ ఉంది కదా, డాక్టర్ని రేప్ చేసి చంపేశారు కదండి, దాని గురించి మాట్లాడనక్క అంటున్నారు. సో ఈ వీడియోలో దానికోసం మాట్లాడతానండి. నేను ఇక్కడ రెడీ అవుతూ ఉంటే షాను బొమ్మలు వేసిందంటండి, అది తీసుకొచ్చి చూపించింది. చాలా బాగా వేసింది కదండి మా షాను. మా షానుని చూసి ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్ ఉన్నారు కదా, వాళ్ళందరూ కూడా అది ప్రాక్టీస్ చేశారనమాట, వాళ్ళు కూడా వేసుకున్నారు. ఇన్స్టాగ్రామ్లో ఈజీ డ్రాయింగ్ అనేసి ఒక పేజ్ అయితే ఉందండి. నేను ఆ పేజ్ పిల్లకి పెడుతూ ఉంటాను, అందులో చాలా ఈజీగా నేర్పిస్తారనమాట, అవి చూసి నేర్చుకుంటుంది షాను. ఇంకా తర్వాత అయితే మాత్రం అన్నం ఒక్కటే వండానండి. అమ్మ కూర అవి ఇచ్చింది కదండి, సో చేపలు ఫ్రై అయితే రెండు ముక్కలు మాత్రం వేపిస్తున్నాను, మళ్ళీ వేడి చేస్తున్నాను, వేపించడం కాదు, స్టవ్ మీద పెట్టి వేడి చేస్తున్నాను అనమాట. ఇంకా గ్రేవీ కింద మాత్రము నిన్న నైట్ ట్రైన్లోకి తినమని చేపల గ్రేవీ పెట్టింది కదండి మా అమ్మ, అది గ్రేవీ సరిపోతుంది అనేసి ఇంకా నేనైతే ఫస్ట్ చేపల్ని వేడి చేసేసి ఫ్రై ముక్కల్ని, తర్వాత అయితే ఈ గ్రేవీ కూడా మూకుట్లో వేసేసి బాగా వేడి చేసేసాను. ఇంకా వేడి వేడి అన్నం ఉంది కదా, అది పెట్టుకుని అయితే మేము ఇంకా లంచ్ అయితే కానిచ్చేసామండి. లంచ్ అయిపోయిన తర్వాత అయితే మాత్రం నేను నిన్న vlog లో చూసుంటారు, ఇలా మాట్లాడుతూ అమ్మ నాకు ఏమేమి ఇచ్చింది, పుట్టింటి నుంచి నేను ఏమేమి ఐటమ్స్ తీసుకొచ్చాను అన్నది ఆ వీడియోలో అయితే చూపించాను కాబట్టి ఇంక ఇక్కడైతే చూపించట్లేదు. నేను ఏమేమి ఐటమ్స్ అయితే తీసుకుని తెచ్చుకున్నానో అవి లంచ్ అయిపోయిన తర్వాత ఒక కంటైనర్స్ అవి తీసుకుని ఇవన్నిటిని ఒక్కొక్క దాన్ని ఒక్కొక్క దాంట్లో అయితే సర్దేసుకున్నానండి. ఇలా గజ్జికాయలన్నింటినీ ఒక పెద్ద క్యాన్లో పెట్టుకున్నాను, పోకండ్లు ఒక దాంట్లో, తాటిగారెలు ఒక దాంట్లో, కారపూస ఇవన్నీ సర్దుకున్నానండి. అలాగే మా తమ్ముళ్ళు వస్తారు, రేపు రాఖీ పండుగ ఉంది కదా, సో తమ్ముళ్ళ కోసం అయితే నేను వాళ్ళకి సెపరేట్గా ఒక కవర్లో అయితే పెట్టేశానండి. ఇంకా రాఖీ పండుగ అయిపోయింది, నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను ఇప్పుడు. నిన్న రాఖీ పండగకి మా తమ్ముళ్ళు అయితే ఇంటికి వచ్చారండి, వాళ్ళకి రాఖీలు కట్టాను. అయితే నిన్న నేను వ్లాగ్ ఏమీ షూట్ చేయలేదు, ఎందుకంటే ఫోన్ అస్సలు ఖాళీ లేదు. ఈ మధ్యలో ఎడిటింగ్ సరిగ్గా చేయట్లేదని చెప్పాను కదండి. సో ఇప్పుడు నాకు కొంచెం టైం దొరికితే మొత్తం అంతా ఎడిట్ చేయాలి. ఫోన్ ఖాళీ లేక నేను ఇంకా నిన్న వ్లాగ్ అయితే ఏమీ షూట్ చేయలేదండి రాఖీ వ్లాగ్ని, కానీ షార్ట్ అయితే షూట్ చేశాను. ఇంక ఇవన్నీ సర్దేసి తాటిగారులు ఒక్కొక్క జంతికి అయితే మా పక్కన ఉన్న ఫ్లాట్స్ వాళ్ళకైతే ఇచ్చొచ్చానండి. ఇంకా తర్వాత అయితే మాత్రము నేను ఇవన్నిటిని కంటైనర్స్లో సర్దుకున్నాను కదండి, మరి వాటిని తీసుకెళ్ళి కిచెన్లో సర్దాలి కదా. సో కిచెన్లో అయితే సర్దుతున్నాను అనమాట. మనకేమీ హైట్ అందదు. మళ్ళీ దీంట్లోకి ఒక పీట అయితే తెచ్చుకుని ఆ పీట I mean కుర్చీ అయితే వేసుకుని కుర్చీ పైకి ఎక్కి మొత్తం ఇవన్నిటిని అయితే నేను సర్దుకుంటున్నాను అనమాట క్యాన్లు అవిని. ఇక్కడ నాకు ఈ ప్రాసెస్ చేసిన రేపు
గిన్నెలు తోమడం అయితే కంప్లీట్ అయ్యిందండి. సో గిన్నెలు తోమేశాను. ఇంకైతే మాత్రము ఊరు నుంచి వచ్చాను కదా, ఆ పిండి వంటలు అవి సర్దేసుకున్నాను, చూసారు కదండి. ఇంకా బ్యాగులు ఉన్నది, మెయిన్ మా బట్టల బ్యాగ్ ఉంది. ఆ బట్టల బ్యాగ్లో ఉన్న బట్టల్ని నేను కబోర్డ్స్లో సర్దేసుకున్నాక అప్పుడు ఇల్లు అయితే శుభ్రం చేస్తాను. చూడండి ఎంత భయంకరంగా ఉందో హాలు, అది శుభ్రం చేయాలి. ఆ ఇల్లు శుభ్రం అయిపోయింది అనుకోండి చాలా రిలాక్స్డ్గా ఉంటుంది. ఇప్పుడైతే ఇంకోండి మా బ్యాగ్ ఇది బట్టలు అనమాట. ఫోర్ డేస్కి బట్టలు తీసుకెళ్ళాం కదా, ఇంకా అక్కడ ఉండిపోయిన బట్టలు కూడా తీసుకొచ్చేసాను. ఇప్పుడు ఇవన్నీ అయితే సర్దేస్తానండి క్విక్గా.
లాస్ట్ టైం ఇలాగే ఒక ఇన్సిడెంట్ జరిగింది కదండి. అంటే అది రేపేం జరగలేదు, కానీ ఫాదరు డాటర్కి మధ్య వేరేగా సెక్సువల్గా చూపిస్తూ ఒక అబ్బాయి పనిమంతు అనేసి తను తన ఛానల్లో చాలా వల్గర్గా మాట్లాడినప్పుడు ఆ టాపిక్ పైన కూడా చాలామంది క్రియేటర్స్ అయితే మాట్లాడారు. నేను కూడా ఆ టాపిక్ గురించి కొంచెం అవేర్నెస్ తీసుకురావాలన్నట్టుగా మాట్లాడితే దాన్ని కూడా ట్రోల్ చేశారండి. అందుకనేసి ఈసారి నేను ఏం మాట్లాడొద్దు, ఎందుకు వచ్చింది మనకి అని అనుకున్నాను. కానీ మళ్ళీ మాట్లాడదాము, మన వంతుగా నా వల్ల ఏమన్నా కొంచెమైనా ఒక్కరికైనా హెల్ప్ అవుతుందేమో అన్నట్టుగా మాట్లాడాలనిపించి నేనైతే మాట్లాడానండి. నేను మాట్లాడిన దాంట్లో ఏమన్నా తప్పు వచ్చినా లేదా ఎవరి మనసైనా హర్ట్ చేస్తే ప్లీజ్ నన్ను అయితే ఎక్స్క్యూజ్ చేయండి, నేను తప్పుగా మాట్లాడుంటేని, అంతే తప్పించి దీన్ని మళ్ళీ వేరేగా అర్థం చేసుకోవద్దు ప్లీజ్. నేను ఈ రోజైతే మొత్తము బేసిక్ ఇంట్లో ప్రతిరోజు చేసుకునే క్లీనింగ్ మాత్రమే చేశానండి. నెక్స్ట్ ఈ ఫ్రైడే అయితే నేను వరలక్ష్మి వ్రతం చేసుకుందాము అనుకుంటున్నాను. అయితే చాలామంది వరలక్ష్మి వ్రతము మూడో వారం చేసుకోకు, నాలుగో వారం చేసుకో భవాని అని కామెంట్ పెడుతున్నారండి. నాలుగో వారము అంటే నాకు ట్వంటీ ఫిఫ్త్ ఆ టైంకి, ట్వంటీ ఫిఫ్త్ ట్వంటీ నుంచి ట్వంటీ సెవెంత్ లోపల లేదా థర్టీ లోపల పీరియడ్ టైం అనమాట. అంటే నాకు థర్టీన్ వచ్చేదండి, అది కాస్త ఒక టూ డేస్ ముందుకు వెళ్ళింది, ట్వంటీ సెవెన్ వస్తుంది. ట్వంటీ సెవెన్ కాస్త లాస్ట్ టైము టూ డేస్ ముందుకు వెళ్ళి ట్వంటీ ఫిఫ్త్న వచ్చిందనమాట. సో ఇప్పుడు నేను ఫోర్త్ వీక్ వరకు ఆగాను అనుకోండి, అప్పుడు థర్డ్ వీక్ మిస్ అయిపోతాను, ఫోర్త్ వీక్ పీరియడ్ వస్తే అది మిస్ అయిపోతాను కదా అనేసి ఇంకా థర్డ్ వీక్ చేసేసుకుందామా అనేసి అనుకుంటున్నాను నేను వరలక్ష్మి వ్రతము. చూడాలి మరి, నేనైతే మ్యాక్సిమం థర్డ్ వీకే చేద్దాము, మళ్ళీ ఫోర్త్ వీక్ వరకు వెయిట్ చేశానంటే ఒకవేళ పీరియడ్ వచ్చి ఫైవ్ డేస్ కంప్లీట్ అవ్వకపోతే వేస్ట్ అయిపోతుంది కదండి, ఈ సంవత్సరం అంతా వేస్ట్ అయిపోతుంది, వరలక్ష్మి వ్రతం అవ్వదు అనేసి ఇంకా ఆలోచిస్తున్నాను. ఇంకా అందుకనేసి ఈ ఫ్రైడే చేసుకుంటాను కాబట్టి రేపు నుంచి ఇంకా నేను డీప్ క్లీనింగ్ అయితే స్టార్ట్ చేసుకుంటున్నానండి. అంటే ఇల్లు మొత్తాన్ని నీట్గా సర్దుకుంటాను. మ్యాక్సిమం మనకి పండగల్లో క్లీనింగ్ ఎందుకు పెడతారంటే అస్తమానం మనం ఎలాగో శుభ్రం చేసుకోం కదండి. సో పండగలకి ఇలాగ డీప్ క్లీనింగ్ అయితే షూర్గా చేసుకోవడము అందుకే అనమాట. సో ఇంకా ఎలాగో పండగ వస్తుంది, నేను కూడా ఇల్లంతా శుభ్రం చేసుకుంటే బాగుంటుంది కదా. సో ఇంకా వంటగది తర్వాత బెడ్రూమ్లో, బెడ్రూమ్స్ చాలా త్వరగా అయిపోతాయండి. కానీ వంటగది కదిపానంటే మాత్రం రోజు మొత్తం పట్టేస్తుంది. అస్తమాను క్లీన్ చేసుకున్నా కూడా వంటగది కదిపామంటే చాలా టైం పడుతుంది. ఇంకా కంటైనర్స్ అన్నీ నిండుగానే ఉన్నాయి కాబట్టి అవి ఏమి తీయను. కానీ వంటగది ఫ్లోర్ మొత్తాన్ని నీట్గా చాలా శుభ్రం చేయాలండి, చాలా టైం పడుతుంది దానికి. సో దీనికోసం నేనైతే శ్రీమతి ఆల్రౌండర్ సిరీస్ కింద ఒక ఫోర్ డేస్ అయితే vlogs రిలీజ్ చేద్దాం అనుకుంటున్నాను. సో అవి కూడా మిస్ చేయకండి. కంప్లీట్ ఇంట్లో పని మాత్రమే ఉంటుంది అందులోని. ఆ ఇంట్లో పనితో పాటు బ్యాక్గ్రౌండ్లో ఏమన్నా మాట్లాడితే మాట్లాడుకుంటా ఇంట్లో పని అయితే పూర్తి చేసుకుందాము. ఇంకోండి, ఇంకా నేనైతే అమ్మ ఇచ్చిన పిండి వంటలన్నింటినీ సర్దేశాను కదండి ఇందాక. తర్వాత లంచ్ తర్వాత వచ్చిన సామాన్లన్నింటినీ కూడా క్లీన్ చేసేసుకున్నాను. ఇంకా బట్టల బ్యాగ్ తీసుకొచ్చాను కదండి, ఆ బట్టలన్నింటినీ కూడా సర్దేశాను. యాక్చువల్లీ నేను చేసిన ఒక మంచి పని ఏంటో తెలుసా, మొన్న అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అక్కడ ఎండ బాగా కాస్తుందండి. ఇంక అందుకనేసి మేము ఈ వైజాగు, నిడదవోలు, చాగల్లు వెళ్ళాం కదా, అక్కడ ఇప్పిన బట్టలన్నింటినీ తీసుకెళ్ళి అమ్మ వాషింగ్ మిషన్లో వేసేసాను అనమాట. అవన్నీ వాషింగ్ మిషన్లో వేసేసి మంచి ఎండలో ఎండబెట్టేసి మా ఆయన బట్టలు ఇస్త్రీ కూడా చేపించేసుకుని తీసుకుని తెచ్చేసాను. సో ఇంక అందుకనేసి నాకు బట్టల పని ఎక్కువ లేదండి, వాషింగ్ మిషన్లో వేసే పని లేదు. ఇంకా నయం అక్కడ వేసుకోకపోతే ఇక్కడ వర్షానికి బట్టలు ఆరక చాలా ఇబ్బంది పడుతూ ఉండేదాన్ని. అక్కడ మంచి ఎండలో ఎండబెట్టేసాను నేను బట్టలన్నీ. ఇంకా ఆ బట్టలన్నిటిని ఎండిపోయి మడతలు పెట్టుకుని బ్యాగ్లో తెచ్చేసుకున్నాను కదా, ఇక్కడ తెచ్చుకున్న అన్నిటిని సర్దేసుకున్నానండి. సో పని అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా తర్వాత హాల్ అంతా పిల్లలు పొద్దునుంచి డ్రాయింగ్స్ వేస్తూనే ఉన్నారు కదా, సో ఇంకా పేపర్స్ అన్నిటిని అయితే తీసేసి నేను ఎక్కడ వస్తున్నా అక్కడైతే సర్దేసి ఇల్లు తుడవడం అయితే స్టార్ట్ చేశానండి. ఇల్లు తుడిచేటప్పుడు కూడా బెడ్రూమ్స్ సర్దడము త్వరగా పూర్తవుతుందండి, కానీ హాలు సర్దడమే చాలా టైం టేకింగు. హాలు సర్దడము టేకింగే, హాల్ని తుడవడము టేకింగే, ఎక్కువ టైం పట్టేస్తుంది. ఇంకా ఈ హాల్ ఫస్ట్ ఒకసారి నార్మల్గా క్లీన్ చేసేస్తాను, తర్వాత మళ్ళీ రెండోసారి ఏమన్నా సన్నటి వాటి దుమ్ము ఏమన్నా ఉండిపోతుందేమో అని మళ్ళీ రెండోసారి అయితే క్లీన్ చేస్తాను అనమాట. ఎంత క్లీన్ చేసినా మళ్ళీ కొద్దిసేపటికి మళ్ళీ నార్మల్ అయిపోద్ది. ఇక్కడే కూర్చుని భోజనం చేస్తారు, ఇక్కడే కూర్చుని బొమ్మలు చూస్తారు, టీవీ చూస్తారు, లేకపోతే ఆ బొమ్మలు తీసుకుని ఆడుకుంటారు, ఇంకా మళ్ళీ నార్మల్ అయిపోతుంది అనమాట. ఇంకా ఫైనల్లీ ఇల్లు మొత్తాన్ని అయితే మాత్రము సర్దుకుని ఇలాగైతే తుడుచుకుంటూ వస్తున్నానండి. నార్మల్ డైలీ చేసుకునే ఇంటి పనే ఇది, కాకపోతే ఎక్కువ టైం పట్టింది అనమాట. అన్నీ ఊరు నుంచి వచ్చినవి సర్దుకోవడానికి చాలా టైం అయితే పట్టేసిందండి.
ఇంకోండి ఫైనల్గా ఇల్లు మొత్తాన్ని తుడిచేశాను. ఈ లోపల షాను మను ఇద్దరు కూడా డ్యాన్స్ క్లాస్ నుంచి అయితే వచ్చేసారండి. ఇంకా వాళ్ళకైతే వేడి నీళ్ళు పెట్టేశాను, వాళ్ళిద్దరు కూడా వాళ్ళకి వాళ్ళే స్నానాలు అయితే చేసేసారు. ఇంకా నైట్ డిన్నర్లోకి అయితే మాత్రము అమ్మ చేపల ఏపుడు ఇచ్చింది కదండి, దాంట్లోకి నేనైతే చారు అయితే పెట్టేశానండి. టమాటా వేసి చారు అయితే కాసేసాను. ఇంకా ఈ చారులోకి ఆ చేప ముక్కలు నాలుగు ఉన్నాయన్నమాట, ఫ్రై పీసెస్. ఆ నాలుగు ముక్కల్ని మూకుట్లో వేసి చక్కగా అయితే వేపించేసుకున్నానండి. ఇంకా నైట్ డిన్నర్ అయితే ఈ చేప ముక్కలు ఆ చారుతో డిన్నర్ అయితే ఫినిష్ చేసేసాము. ఈరోజు ఇంకా ఇంట్లో పని అంతా పై అయిపోయి డిన్నర్ చేసేసరికి టైం అయితే సెవెన్ థర్టీ అయ్యిందండి. ఇంకా మొన్న మేము సబ్మెరైన్ చూసొచ్చాం కదండి, అప్పటి నుంచి పిల్లలకి గాజీ మూవీ చూపించాలి అనుకుంటున్నాను. సో అందుకనేసి పిల్లలకైతే గాజీ మూవీ పెట్టి నేను పిల్లలు మా ఆయన అంతా కలిసి అయితే ఆ మూవీ అయితే చూసాము. సో మా సండే అయితే అలా గడిచిందనమాట. మూవీ చూడడం కంప్లీట్ అయ్యేసరికి టైం నైన్ ఓ క్లాక్ అవుతుందండి. నిన్న వ్లాగ్లో నేను మీకు ఒకటి చూపించడం మర్చిపోయాను. మాది బొంత చిరిగిపోయింది కదా, మార్చు భవాని మార్చు భవాని అనేసి చాలామంది కామెంట్ చేశారండి. అయితే ఆ బొంత మార్చాల్సిన పనేమి లేదు, దానిపైన ఇంకొక చీర వేపించి కుట్టించాలన్నమాట. అలా చీర వేపించి కుట్టించడానికి వన్ ఫిఫ్టీ అడుగుతున్నారండి. అదే మన దగ్గర ఉన్న చీరలు ఇచ్చి కుట్టిస్తే టూ ఫిఫ్టీ రూపీస్ అంటాం. సో అమ్మ అయితే నరసాపురంలో నా కోసం ఒక బొంత అయితే కుట్టించింది, అది కూడా తెచ్చుకున్నానండి.
పిల్లలతో పాటు నేను కూడా గాజీ మూవీ ఫుల్గా అయితే చూసేసానండి. తర్వాత అయితే ఇంకా పిల్లల్ని మా హస్బెండ్ అయితే కథలు చెప్పి పడుకోబెడుతున్నారు. నేనైతే ఇంకోండి డిన్నర్ తర్వాత వచ్చిన గిన్నెలన్నింటినీ నీట్గా అయితే క్లీన్ చేసేసాను. ఇంకా అయితే పడుకోవాలి, రేపు నుంచి మళ్ళీ పిల్లలకి స్కూల్ కదా, పొద్దున్నే మళ్ళీ లగాలి, లంచ్ బాక్స్ చేయాలి, ఇలా చాలా పని ఉంది. ఈ vlog అయితే ఇక్కడ ఎండ్ చేస్తున్నానండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేసి కామెంట్ చేయండి. Bye bye, good night.